హాయ్ గైస్, సో మళ్ళీ ఒక న్యూ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అండ్ ఈ వీడియోలో ఏంటంటే స్కిన్ కేర్ రొటీన్ అనమాట. లైక్ స్కిన్ కేర్ రొటీన్ అంటే ఫేస్ వాష్, ఫేస్ సిరమ్స్ అని కాదు, జస్ట్ face pack. నేను నా స్కిన్ కేర్ రొటీన్లో యూజ్ చేసే ఒక face pack. ఇదేంటంటే అన్ని స్కిన్ టైప్ వాళ్ళకి యూజ్ అవుతుంది. అండ్ నా ఒపీనియన్ ఏంటంటే మార్నింగ్ కల్లా ఫుల్ కలర్ వచ్చేసారని కాదు, ఈ face pack వల్ల జస్ట్ బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. అండ్ యాక్చువల్గా నేను యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి ఆల్మోస్ట్ ఒక 15 డేస్ అలా అవుతుంది. అండ్ ప్రెసెంట్ నా సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారంటే 55 ఉండొచ్చు గైస్ మహా అయితే. మేబీ రేపు ఫ్యూచర్లో ఆ 55 కాస్త 500, 1000, మేబీ యూస్ఫుల్ కంటెంట్ ఉన్నా లేకపోయినా వాళ్ళు చేసే వర్క్ మీద డిపెండ్ అయి ఉంటుంది కదా. సో నా సజెషన్ ఏంటంటే కొత్తగా ఛానల్ క్రియేట్ చేసిన, not about channel, so కొత్త ఏమన్నా వర్క్ స్టార్ట్ చేసే వాళ్ళకైనా present, I mean sorry, discourage చేయొద్దు. లైక్ అరే నువ్వు చెయ్యలేవు ఎందుకని అట్లా అనడం కంటే నువ్వు చేయగలుగుతావు అని ఎంకరేజ్ చేస్తే వాళ్ళకి ఒక బెస్ట్ కాన్ఫిడెంట్ అనేది వస్తుంది కదా. సో కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయండి. యూస్ఫుల్ అయ్యే టిప్స్ మాత్రమే నేను పెడతాను, ఫేక్ అయితే నేను పెట్టను. సో లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం గైస్. గైస్, ఫస్ట్ ఫేస్ ప్యాక్కి నేను యూజ్ చేసేది శనగపిండి. సో శనగపిండి ఏంటంటే బేసన్ అంటారు కదా, సో అది. సో అన్ని స్కిన్ టైప్ వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. మీరు ఎక్కడన్నా చూడండి, మ్యాక్సిమమ్ ఫేస్ ప్యాక్లో ఎక్కడైనా కూడా ఇది శనగపిండి యూజ్ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి నేను శనగపిండితో నేను యూజ్ చేసేది హనీ అనమాట. సో నా బేసికల్గా నా స్కిన్ టైప్ ఏంటంటే ఆయిల్ స్కిన్. చాలా వరకు నేను చూసి యూజ్ చేయాలి. I mean ఒక్కోసారి పడదనమాట. సో నేనేంటంటే హనీ బాగా యూజ్ అవుతుంది నాకు. రైస్ ఫ్లోర్లో కానీ ఏమన్నా నేను యూజ్ చేసే ఫేస్ ప్యాక్స్లో ఇది ఒక్కటి మ్యాక్సిమం పక్కా యూజ్ చేశాను. So maybe rice flour face packs అవి ఏంటంటే అప్కమింగ్ వీడియోస్లో నేను అప్డేట్ చేస్తాను. నెక్స్ట్ దాంతో వచ్చేసి దాంతోపాటు నేను యూజ్ చేసేది కొంచెం లైట్ పసుపు కూడా యూజ్ చేశాను. నేను యాక్చువల్గా ఇది ఆన్లైన్లో పెట్టాను గైస్, అంటే న్యాచురల్ పసుపు కావాలని చెప్పి. సో మా సైడ్ ఏంటంటే తక్కువ పసుపు కొమ్మలు నుండి తీసుకోవడానికి న్యాచురల్ పసుపు అయితే. సో నేను ఏంటంటే ప్రజెంట్ హాస్టల్లో ఉంటున్నాను కదా, నాకు ఆ పసుపు నేను ఆన్లైన్లో పెట్టుకున్నాను. సో దాంట్లో రోజ్ వాటర్ ఉన్న వాళ్ళు రోజ్ వాటర్ యూజ్ చేయండి, లేదంటే సో లేని వాళ్ళు అవాయిడ్ చేసేసండి, వాటర్ యాడ్ చేయండి. సో స్టార్ట్ చేసేద్దాం ప్రాసెస్. ఇది మా ఆఫీస్లో పెట్టారు, I mean ice creams టైంలో పెట్టారు గైస్. ఎప్పుడు ఐస్ క్రీమ్ ఏదో పెట్టినప్పుడు పెట్టారు. సో నేను అక్కడ నుండి తీసేసుకున్నాను. 4-5 స్పూన్స్ అని లేపేసాం మా వాళ్ళంతా. సో 2-3 స్పూన్స్ తీసుకోండి. ఎక్కువ యూజ్ చేసిన face pack మంచిది, ఎందుకంటే నెక్కి కానీ లేకపోతే అట్లన్నా యూజ్ చేసుకోవచ్చు. సో ఫేస్ ప్యాక్కి ప్రాబ్లం లేదు. నేనైతే 4-5 స్పూన్స్ యాడ్ చేస్తాను. నెక్స్ట్ సో కొంచెం హనీ యాడ్ చేస్తాను. హనీ మళ్ళీ వేస్ట్ అయిపోతుంది అనమాట. సో నేను కొంచెమే యాడ్ చేస్తాను. సో దాంట్లో కొంచెం పసుపు యాడ్ చేయండి. పసుపు ఉందననే ఓ స్పూన్ స్పూన్ లేదు గైస్, ఎందుకంటే మొత్తం ఎల్లో కలర్ వచ్చేస్తుంది. సో పసుపు, హనీ, బేసన్ అనమాట. అవి వేసేసి కొంచెం వాటర్ యాడ్ చేసి మిక్స్ చేసేసేయండి. సో మొత్తం మిక్స్ చేసేసాక పేస్ట్ అంతా వాటర్తో క్లీన్ చేసుకోండి ఫేస్ని క్లియర్గా. సో మొత్తం మిక్స్ చేసేసాక ఫేస్ అంతా క్లియర్గా ఒకసారి వెళ్ళి ఫేస్ వాష్ చేసేసుకొని వచ్చేసి నెక్స్ట్ ఫేస్కి అప్లై చేసేసేయండి. కొంతమంది అలవాటు ఉన్న వాళ్ళు ఏంటంటే face pack బ్రష్ ఉంటుంది కదా, సో బ్రష్తో యూజ్ చేసేసేయండి. ఇలా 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 మనం ఏంటంటే అంత టైం లేదు గైస్, మనకి ఇవన్నీ పడదు. సో మనం ఏంటంటే మొత్తం చేత్తోనే అప్లై చేసేసుకుంటాను నేనైతే. సో అలవాటు ఉన్న వాళ్ళు face pack బ్రష్ యూజ్ చేయండి, లేదంటే ఫేస్కి మొత్తం చేత్తోనే అప్లై చేసేసేయండి. సో ఫేస్ వాష్ చేసుకొని వచ్చేస్తాను ఒక 2 మినిట్స్లో. సో ఈ ఫేస్ అంతా I mean sticker ఉన్న వాళ్ళు, అంటే గర్ల్స్కి అయితే స్టిక్కర్ ఉన్న వాళ్ళు స్టిక్కర్ కానీ మొత్తం అంతా రిమూవ్ చేసేసి సో ఫేస్ వాష్ చేసుకున్నాక వచ్చి కొంతమంది బ్యాండ్స్ యూజ్ చేస్తారు, అంటే face pack వేసుకునేటప్పుడు ఇక్కడ వరకు. సో ప్రెజెంట్ అయితే నాది బ్యాండ్ కనిపించట్లేదు, సో అందుకని చెప్పేసి నేను నార్మల్ అప్లై చేసేస్తాను. అప్లై చేసుకున్న తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను గైస్. ఒక 2 మినిట్స్ వెయిట్ చేయండి. వచ్చేసాను గైస్. సో ఐస్కి లిప్స్కి అవాయిడ్ చేసేసేసి ఫేస్ మొత్తానికి అప్లై చేసేసేయండి. సో నెక్కి ఫేస్కి మొత్తం అప్లై చేసేసాక ఒక 10 to 15 minutes ఉంచండి. మొత్తం డ్రై అయిపోతుంది కదా. సో మొత్తం అయిపోయాక 10 to 15 minutes అయ్యాక ఫేస్ వాష్ చేసేటప్పుడు మొత్తం ఇలా రబ్ చేస్తూ స్క్రబ్ చేసుకోండి. స్క్రబ్ చేసుకుంటూ ఫేస్ వాష్ చేసుకోండి. అది కొంచెం ఆల్మోస్ట్ డ్రై అయిపోయింది అంతా. సో మొత్తం డ్రై అయిపోయాక ఇదంతా గట్టిగా అవుతుంది గైస్. సో మాట్లాడడానికి కూడా ఎక్కువ రాదు. మీరు ఏం చేస్తారంటే face pack వేసుకోగానే ఖాళీగా ఉండడం అంటే మాట్లాడకుండా ఉండలేని వాళ్ళు ఏం చేస్తారంటే నాకులాగా రీల్స్ చూసుకోవడం, యూట్యూబ్ చూసుకోవడం అలా చేయండి. అండ్ అదే టైంలో మీరు ఏం చేస్తారంటే ఐస్ మీద కీరా కట్ చేసేసి పీసెస్ పీసెస్ కట్ చేసి కీరా పెట్టుకున్నారంటే కొంచెం చల్లగా ఉంటుంది అనమాట. ఐస్ మీద ఉన్న బ్లాక్ అలా పోతుంది, రిమూవ్ అవుతుంది. సో వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొని వచ్చేసాను మొత్తము. సో నేను ఫేస్ వాష్ చేసుకునేటప్పుడు ఎలా స్క్రబ్ చేసుకోవాలి అదంతా నేను ఇలా చూపిస్తాను. ఫేస్ వాష్ ఇలా ఫేస్కి వాటర్ అప్లై చేస్తారు కదా, సో వాటర్ అప్లై చేసేటప్పుడు ఇలా స్క్రబ్ చేసేసేయండి. వాటర్ ఇలా మొత్తము ఇదంతా మీరంతా స్క్రబ్ చేసేసేయండి మొత్తము. సో ఇది guys face pack, I mean face wash చేసుకున్న తర్వాత స్కిన్. సో ఫాస్ట్ రిజల్ట్స్ వస్తాయని కాదు, బట్ ఎవరి స్కిన్ టైప్కి తగ్గట్టు వాళ్ళదనమాట. సో నాకైతే బాగానే వర్కౌట్ అయింది అనుకుంటున్నాను. నేనైతే నార్మల్గా అయితే ఇది ఎన్నో మంత్స్ నుండి నేను యూజ్ చేస్తున్నాను, ఆల్మోస్ట్ ఒక 1.5 ఇయర్ నుండి. దానికి ముందు అయితే రైస్ ఫ్లోర్ యూజ్ చేసేదాన్ని. అది నెక్స్ట్ వీడియోస్లో, అప్కమింగ్ వీడియోస్లో నేను అప్డేట్ చేస్తాను. అండ్ వీడియో నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి నచ్చితే. సో ఇది గైస్ face pack అన్ని స్కిన్ టైప్ వాళ్ళకి. అండ్ ట్రై చేసిన వాళ్ళు ఎలా వర్కౌట్ అయింది అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. And thanks for watching.